Hi viewers, welcome to our channel. Pawan Kalyan అభిమానులందరికీ కూడా ఒక మంచి శుభవార్త అయితే రానుంది. ఎందుకనంటే ఇప్పుడు వరకు కూడా హరిహర వీరమల్లు గురించి ఒక అప్డేట్ గురించి ఎదురు చూశారు. సినిమా రిలీజ్ అయింది, ఏదో విధంగా ఒక రకమైన టాక్ తెచ్చుకొని కొంత నష్టాలతో వెళ్ళిపోయింది. ఇప్పుడు ఓజీ గురించి ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రస్తావన. అయితే ఓజీ షూటింగ్ కంప్లీట్ అయింది, ప్రొడక్షన్ వర్క్స్ అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. వచ్చే నెల సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున ఓజీ అనేది వరల్డ్ వైడ్గా రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తుంది. అయితే ఇప్పుడు మూవీ టీం నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చింది, రీసెంట్గా నిన్న రావడం అయితే జరిగింది. అది ఏంటి అని అంటే, ఓజీ సినిమాలో హీరోయిన్గా నటిస్తున్న ప్రియాంక మోహన్ ఎవరైతే ఉన్నారో ఆవిడికి సంబంధించి ఆ ఓజీ సినిమాలో కన్మణి అనే పేరుతో ఒక సింగిల్ ప్రోమో అనేది రిలీజ్ చేయడానికి ముందుగా ఒక పోస్టర్ అనేది అయితే ప్రజెంట్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. అంటే కొద్ది రోజుల్లోనే ఈ హీరోయిన్కి సంబంధించి కన్మణి క్యారెక్టర్ ఏదైతే ఉందో ఈ క్యారెక్టర్కి సంబంధించి ఒక సింగిల్ ప్రోమో అనేది ఓజీ మూవీ నుంచి బయటికి రిలీజ్ అయితే అప్డేట్ ఇవ్వనున్నారు. అయితే ఖచ్చితంగా ఆల్రెడీ ఈ ఆగస్ట్ మంత్ అనేది ఎండకు వచ్చేసింది కాబట్టి వచ్చే నెల సినిమా ఇరవై ఐదున రిలీజ్ అని చెప్పి ఆల్రెడీ ఎప్పుడో టూ త్రీ మంత్స్ బ్యాకే ఆల్రెడీ రిలీజ్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా ఓజీ కోసం ఎదురు చూస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. డివివి ఎంటర్టైన్మెంట్ తరపున ఈ సినిమా అనేది తెరకెక్కించడం జరుగుతుంది. ముఖ్యంగా ఫ్యాన్ బాయ్ సుజిత్ అయితే ఒక mass and action Mumbai backdrop story ఏదైతే ఉంటుందో ఇటువంటి స్టోరీ మీద ఈ సినిమాని అయితే తెరకెక్కించడం జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు కూడా టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఏ సినిమాకి రాని అంత బజ్ అనేది కేవలం ఓజీకి రావడం జరిగింది. ఫస్ట్గా వచ్చిన గత ఏడాది పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా వచ్చిన చిన్న ఫస్ట్ గ్లిమ్స్ ట్రేజర్ ఏదైతే ఉందో ఆ ట్రేజర్ కానీ రీసెంట్గా they call him O G అని చెప్పి ఒక ఫస్ట్ సింగిల్ సాంగ్ ఏదైతే ఉందో ఆ సాంగ్ రిలీజ్ చేయడంతో ఇప్పుడు హీరోయిన్ పోస్టర్ కన్మణి క్యారెక్టర్ చేయబోతుంది అని చెప్పి ఒక చిన్న లీక్ ఇస్తూ కొద్ది రోజుల్లోనే ఒక అప్డేట్ ఉండబోతుంది, ఒక సింగిల్ ప్రోమో అనేది రిలీజ్ చేస్తామని చెప్పి ఇప్పుడు తాజాగా ఇచ్చిన అప్డేట్ ఏదైతే ఉందో వీటి అన్నిటితో పాటు ఓజీ సినిమాకి విపరీతమైన హైప్ ఉంది. అయితే ఈ సినిమా ఎలా ఉండబోతుంది, పవన్ కళ్యాణ్ గారిని ఏకంగా ఒక గ్యాంగ్ స్టార్ కింద, ఒక మాస్ యాక్షన్ కింద, పైగా ఈ సినిమా అనేది పవన్ కళ్యాణ్ గారి కెరియర్లోనే ఒక మంచి ఫిలిం అవుద్ది. సినిమా హిట్ ఆ ఫ్లాప్ అనేది పక్కన పెడితే స్టోరీ పరంగా కానీ, ముఖ్యంగా ఆ సినిమాని తెరకెక్కించే విధంగా కానీ, డైరెక్షన్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, ఇలా ఓవరాల్గా అన్నీ చూసుకుంటే మాత్రం చాలా బెస్ట్ నెంబర్ వన్ సినిమా అవుద్దని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. ఒక రకంగా ఈ సినిమా రైట్స్ అనేవి ఏ విధంగా ఉంటాయో చూడాలి. ప్రీ బిజినెస్ అనేది ఇప్పటి వరకు కూడా ఎన్ని సినిమాలు అయితే రికార్డు ఉన్నాయో ఆ రికార్డ్స్ అన్ని బ్రేక్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అయితే ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి అయితే ఇది ఒక శుభవార్తను మనం అయితే చెప్పుకోవచ్చు. ఓజీ సినిమాలో హీరోయిన్ కన్మణి క్యారెక్టర్ ఏదైతే చేస్తుందో ఆ క్యారెక్టర్కి సంబంధించి సింగిల్ ప్రోమో అనేది కొద్ది రోజుల్లోనే రిలీజ్ అయిపోతుందని చెప్పి డివివి ఎంటర్టైన్మెంట్స్ నిర్మాత బ్యానర్ ఏదైతే ఉందో ఆ బ్యానర్ తరపు నుంచి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఆ సింగిల్ ప్రోమో అనేది ఎప్పుడు ఇస్తారనేది మనం అయితే చూడాలి. కానీ సెప్టెంబర్ ఇరవై ఐదున మాత్రం సినిమా ఏ రేంజ్లో ఉంటుందని చూడాలి. కానీ ఓజీకి పోటీగా ఇంకోవైపు అఖండ అయితే రాబోతుంది. మరి ఈ రెండు ఎలా ఉంటాయి అనేది మనం అయితే చూడాలి. ఒకవైపు బాలయ్య బాబు, ఇంకోవైపు కళ్యాణ్ బాబు, వీళ్ళిద్దరి సత్తా అనేది దసరాకి సెప్టెంబర్ ఇరవై ఐదున ఓజీ అండ్ అఖండ టూ రెండు కూడా ఒకేసారి రిలీజ్ అవబోతున్నాయి. మరి ఏం జరుగుద్ది అనేది మనం అయితే చూడాలి. కానీ ఓజీ కోసం అయితే మాత్రం విపరీతమైన హైప్ ఉంది, ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారు మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఓజీ మాత్రం ఒక్కసారి రిలీజ్ అయిందని అంటే థియేటర్లో తగలబడిపోతాయనే విధంగా తమన్ మ్యూజిక్ కూడా అంతే దారుణంగా ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి ఇది ఒక గుడ్ న్యూస్ అని మనం అయితే చెప్పుకోవచ్చు.